హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే విద్యార్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యార్థులకు గుడ్ న్యూస్, ప్రభుత్వం మంచి నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక letest update అయితే రావడం జరిగిందండి విద్యార్థులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ఇంజనీరింగు అలాగే డిగ్రీ విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త అయితే అందింది. ఇక బ్యాంకింగు, ఫైనాన్సు అలాగే సర్వీసు అటు బీమా రంగాలలో ఇంజనీరింగు మరియు డిగ్రీ విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలని రేవంత్ రెడ్డి సర్కార్ తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఈ సంవత్సరం 10,000 మంది ఇంజనీరింగ్ అలాగే డిగ్రీ విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇచ్చేలా ఒక ప్రత్యేకమైన కోర్సును తీసుకువస్తుంది రేవంత్ రెడ్డి సర్కార్. ఇలా ప్రత్యేకమైన కోర్సు తీసుకురావటం దేశంలోనే ఇది తొలిసారి అని చెబుతున్నారు. ఇక దీనిని ఈ నెల 25వ తేదీన స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరుగుతుంది. ఇక 18 ఇంజనీరింగ్ కాలేజీలు, 20 డిగ్రీ కాలేజీలలో అమలు చేసి ఈ కోర్సు పూర్తయిన వారికి ఉద్యోగ కల్పన సృష్టించే అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో వారికి సర్టిఫికెట్తో పాటు ఇంటర్న్షిప్ కూడా ఇవ్వనున్నారట. దీంతో ఇంజనీరింగ్ అలాగే డిగ్రీ విద్యార్థులు సంతోషపడిపోతున్నారు.